ఒక్క లీడర్లు, ప్రతి ఒక్క మన జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా నా విషయంలో అందరూ కూడా నాకు న్యాయం జరగాలనే ఉద్దేశంలోనే ఉన్నారు. దయచేసి ఎవరు కూడా బయట చెప్పే మాటలు దయచేసి ఎవరు అన విన వినవలసిన అవసరం లేదు. మనమందరూ మన ఆదోని నియోజకవర్గంలో నాతో ఉన్న వాళ్ళ తాతలు చనిపోయారు, వాళ్ళ తండ్రులు చనిపోయారు, వాళ్ళ కొడుకులు ఉన్నారు, వాళ్ళ మనవలు ఉన్నారు. అది నేను సంపాదించుకున్న ఆదోని నియోజకవర్గంలో ఆస్తి ఏమంటే నా కుటుంబ సభ్యులు ఏ రకంగా మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు. నన్ను చాలా మంది మామ అంటారు, అన్న అంటారు, ఆడపిల్లలు మామ అంటారు, చాలా మంది తండ్రి అంటారు. అది నేను సంపాదించుకున్నాను. కాబట్టి ఎవరు నిరుత్సాహపడద్దండి, ఎవరద్దండి. ఇక్కడ ఉన్న రెండంతలు మూడంతలు బయట రోడ్డు మీద అక్కడ ఇక్కడ ఉన్నారు. కాబట్టి అందరికీ భోజన సౌకర్యం ఉంది. ఎప్పుడు కూడా భోజనం విషయంలో మనకి ఎప్పుడు కొరతే ఉండదు. కాబట్టి అందరూ మీద మీద పడి పడి భోజనం చేసే పోకండి. చేయాలి. తాగునీటి అవసరాల కొరకు అదనపు గారు నంబర్ తొమ్మిది వృత్తి పని వాళ్ళకి పన్నెండు వంతులు సబ్సిడీపై ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఈ మహానాడు ద్వారా మనము ఇవన్నీ మన ఆదోని నియోజకవర్గానికి కావాలని మనం అందరూ కూడా ఇవన్నీ కూడా మనకు కావాలనే దృక్పథంతో మీరందరూ మేము ఇస్తే తీర్మానం చేసి పంపిస్తాం. మరి ఇప్పుడే ఎంపీ గారు, మరి మన జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు ఆలూరు ఇప్పుడు ఈ మహానాడులో కొన్ని తీర్మానాలు మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇవన్నీ చదివిన తర్వాత మీరు తప్పటితో హర్షధ్వానం తెలియజేస్తే ఇవన్నీ కూడా రాష్ట్ర పార్టీకి మరి జిల్లా పార్టీకి కూడా మహానాడుకి పంపించే ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండండి. మినీ మహానాడు ఆదోని నియోజకవర్గ తీర్మానాలు. ఆదోని మున్సిపాలిటీ పరిధిలో చాలా సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న మాస్టర్ ప్లాన్ అమలులో భాగంగా రోడ్డు విస్తరణ పూర్తి చేయాలి. నంబర్ టూ, ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు స్థలము కేటాయించి సొంత భవనము నిర్మించాలి. నంబర్ త్రీ, మైనార్టీల కొరకు పూర్తి అయిన నేటికి ప్రారంభం కాని మైనార్టీ ఐటీఐ కాలేజీకి అవసరమైన టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందిని కేటాయించి ప్రారంభించాలి ఈ అకాడమిక్ ఇయర్లో. ఈ ఐటీఐ కాలేజీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో బిల్డింగ్ కంప్లీట్ చేశాం. మనము ఓపెన్ చేస్తామన్న లోపలే వైకాపా గవర్నమెంట్ వచ్చింది. దయచేసి అందరూ కూర్చోండి, ఇంకొక రెండు నిమిషాలు. ఎంపీ గారు తిక్కారెడ్డి వస్తున్నారు, దయచేసి కూర్చోండి. అది తర్వాత నంబర్ ఫోర్, ఇది ఈ మైనార్టీ అయితే ఆ రోజుల్లోనే మూడున్నర కోట్లు ఖర్చు పెట్టాం. మైనార్టీల కొరకు పూర్తయిన నేటికి ప్రారంభం కాని minority residential school for girls అవసరమైన టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది కేటాయించి ప్రారంభించాలి. ఇది ఆరేకల దగ్గర పదిహేడు కోట్లతో కంప్లీట్ అయింది, అది ఇప్పుడు స్టార్ట్ చేయాలి. తర్వాత నంబర్ ఫైవ్, మైనార్టీల కొరకు పూర్తయిన ఉర్దూ జూనియర్ కాలేజీని అవసరమైన టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది ఇచ్చి కేటాయించి ప్రారంభించాలి.
దయచేసి అందరూ కూర్చోండి. సార్ అక్కడ దయచేసి కూర్చోండి, ఎంపీ గారు వస్తున్నారు.
ఆలోచించండి, తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు రామారావు గారి ముందు నడిచిన వాడిని నేను. ఆ రోజు నాకు ముప్పై రెండు సంవత్సరాలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ అంటే పిచ్చి. నా ఇంటి సమస్యలు కూడా నేను పట్టించుకోను పార్టీ అంటే. ఇది నేను రుజువు చేసుకున్నా, నేను ఊరికే చెప్పడం లేదు. ఏ కార్యక్రమం చేసినా కర్నూలు పార్టీకి కంబైన్డ్ గా ఉన్నప్పుడు కూడా ఆదోని నియోజకవర్గం నుంచి నాయకులు కార్యకర్తలు వస్తే అక్కడ నిండేది. మహానాడు కానీ, మహానాడు ఎక్కడ పెట్టినా కానీ, వైజాగ్ కానీ, రాజమండ్రి కానీ, విజయవాడ కానీ, ఎక్కడ మహానాడు పెట్టినా ఆదోని నుంచి విపరీతంగా పోయేవాళ్ళం. మనం కష్టపడ్డాం ఈ పార్టీకి. పార్టీ అంటే పెద్ద ఆయన దృష్టిలో కానీ, చిన్నబాబు దృష్టిలో కానీ మీనాక్షి నాయుడు ఇక్కడ ఉన్నాడు, అది మీకు తెలియదు, నాకు తెలుసు, నాకు తెలుసు. ఎవరో చెప్పే మాటలన్నీ ఎవరు నమ్మద్దండి. పద్దెనిమిదిలో రెండు వందల ఇరవై కోట్లు మంజూరు, రెండు పాయింట్ ఇరవై రెండు కోట్ల ఇరవై లక్షలతో మంజూరు అయినాయి. అందు ఎంపీ ఫండ్స్ కింద కోటి రూపాయలు ఖర్చు చేయడం అంది. మిగిలిన నిధులు కేటాయించి షాదీఖానా కంప్లీట్ చేయాలి. తాగునీటి అవసరాల కొరకు అదనపు ఎస్ఎస్ నిర్మాణాలు చేపట్టాలి.
నంబర్ల కోళ్ల యూనిట్లను సబ్సిడీ సబ్సిడీపై అందించి వృత్తి పని వారికి పనిముట్లు సబ్సిడీపై ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఈ మహానాడు ద్వారా మనము ఇవన్నీ మన ఆదోని నియోజకవర్గానికి కావాలని మనమందరూ కూడా ఇవన్నీ కూడా మనకు కావాలనే దృక్పథంతో మీరందరూ మీరు చప్పట్లు కొట్టి ఆమోదిస్తే ఇది తీర్మానం చేసి పంపిస్తాను.